అందరికీ జై ఈరోజు అనంతపురం రేంజ్ డిఐజీ మేడం గారిని సింహోస్ సిహోస్సి మేడం గారిని కలవడం జరిగింది ప్రధానంగా ప్రధమ ముఖ్యంగా మొన్న జరిగినటువంటి కుడేరు మండలం కడదురుగుంట గ్రామంలో ఎస్సీలపైన దాడి జరిగిన అగ్రకులాల వారు దాడి చేసినారు ఈ దాడిని త్రివ ఖండిస్తూ పైన దుర్మార్గంగా ముక్కడిముఖంగా ముకుమ్ముడిగా దాడి చేసిన అగ్రకులాల వారిని ఎంచినే అరెస్ట్ చేసి అదేవిధంగా వాళ్ళ మా దళితుల మాన ప్రాణాలకు రక్షణ కల్పించి ఆ గ్రామంలో శాంతి భద్రతను పరిరక్షిస్తూ అక్కడ పోలీస్ ప్రొటెక్షన్ ఏర్పాటు చేయాలని ఎస్సీఎస్టీ విజిలెన్స్ మానిటరింగ్ కమిటీ తరఫున అదేవిధంగా బాధ్యతలని కలుపుకొని మేము ఈరోజు మేడం గారిని కలవడం జరిగింది డిఎజి గారిని మేడము అదే మీ యొక్క హక్కులకు భంగం కలగకుండా మేము శాంతి భద్రతను పరిరక్షిస్తామని అదేవిధంగా ఎస్సీఎస్టీల మీద మేము ఒక కేసు రిజిస్టర్ చేస్తే ఎస్సీఎస్టీల మీద దాడి జరిగిందని దానిపైన అక్కడ ఉన్నటువంటి స్టేషన్ హౌస్ ఆఫీసర్ జి రాజు గారు కౌంటర్ కేసు కట్టిస్తూ మేమెంతమంది మీద అయితే కేసు నమోదు చేయించడాలని ఫిర్యాదు చేసినామో తిరిగి మాపైన అంత అంతే మంది మీద మళ్ళీ కౌంటర్ కేసు పదహైదు మంది పదహారు మంది మీద కేసు నమోదు చేయడం జరిగింది ఇట్లాంటి కౌంటర్ కేసులు కట్టకూడదని చెప్పేసి ఎస్సీఎస్టీ అట్రాసిటీ యాక్ట్కి నీరు చెప్పేసి చట్టం చెప్తున్నా అయినా కూడా రాజు అక్కడ ఉన్నటువంటి రాజు గారు నిర్లక్ష్యంతో విధులు సక్రమంగా నిర్వహించకుండా ప్రైవేటు వ్యక్తులతో గంటల తరబడి పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టుకొని సివిల్ పంచాయతీలు చేస్తూ ప్రైవేటు వాహనాల్లో తిరుగుతూ డిన్నర్లకి తర్వాత వాళ్ళు పెట్టే మొత్తం వ్యవహారానికి అంతా ప్రైవేటు పరంగా ఆయన చేస్తూ విధి నిర్వహణలో సక్రమంగా విధులు నిర్వహించుకోకుండా వ్యవహరిస్తున్నాడు అదేవిధంగా దళితులకు అండగా ఈ భూ సమస్యని మొదటి నుంచి ఒక పత్రికా విలేకరైనటువంటి ఆదినారాయణ మీద అనంత ప్రభ అనే విలే కుడేరు విలేకరు మీద అక్రమంగా కేసు నమోదు చేసినాడు ఆయన పత్రికా రంగానికి సంబంధించిన విలేకరు ఎక్కడైనా అన్యాయం జరిగితే ఆయన స్పాట్లకు వెళ్ళి ఆ యొక్క సమస్యను ప్రజల ముందు నిలబెట్టడమే ఆయన కర్తవ్యం అట్లాంటి కర్తవ్యాన్ని నిర్వహిస్తున్న నిర్వహించే భాగంగా ఆ రోజు ఆ పొలం దగ్గరికి వెళ్ళడాడు కానీ ఆయన కులం వేరు ఆయన మతం వేరు అసలు ఆయన ఈ ల్యాండ్కి ఆయనకి సంబంధం లేదు ఓన్లీ వార్తను మాత్రమే ప్రపంచానికి తీసుకువెళ్ళనే సదుద్దేశంతో పోయిన ఆదినారాయణ మీద అక్రమంగా కేసు నమోదించిన సేయి మీద వెంటనే చర్యలు తీసుకోవాలి అదేవిధంగా దళిత వర్గానికి సంబంధించిన ఇద్దరు అంగనవాడి వర్కరు ఆయా చన్నమ్మ మీద కూడా కేసు నమోదు చేసినారు వాళ్ళిద్దరూ కూడా శనివారం ట్రైనింగ్ అంగన్వాడీ ఎస్ఎస్సీఏ ట్రైనింగ్ సెంటర్లు నిర్వహిస్తున్న అంగన్వాడీ వర్కర్ల వర్కర్లు ట్రైనింగ్ సెంటర్లు ఉన్నారు అయితే వాళ్ళు భూమికి సంబంధించిన వా వారసలే కానీ ఏ రోజు కూడా భూమికి సంబంధించిన వ్యవహారాల వాళ్ళు ఇద్దరు పాల్గొనలే పార్టిసిపేషన్ లేకుండా ఉండే వాళ్ళందరినీ కూడా తీసుకొచ్చి అంటే కంప్లైంట్ దారి తుప్పటి స్పరయ ఏది కంప్లైంట్ ఇస్తే ఏది ఆయన రాజకీయ పడతో రాసిస్తే అదంతా అట్లే కేసు కట్టి మా యొక్క ఎస్సీస్టీల మీద దౌర్జన్యంగా పాల్స్ కేసు కట్టిన ఎస్ఐ కూడేరు సిఐ గారి మీద వెంటనే శాఖాపరమైన చర్యలు తీసుకొని ఆయన గతంలో చేసినటువంటి కేసు రిజిస్టర్ల మీద ఎంక్వైరీ చేసి మా యొక్క దళితుల మీద అక్రమ కేసులు కట్టిన సీఏ గారిన చాకాపరమైన చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం వెంటనే ఆయన సీఏ సర్కిల్ ఇన్స్పెక్టర్ ఉద్యోగం నుండి తప్పించి వేరే వాళ్ళకి కూడేరి పోలీస్ స్టేషన్ ఇన్ఛార్జ్ ఇవ్వాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం లేని పక్షంలో దశల వారీగా ఉద్యమం చేపడతామని సందర్భంగా తెలియజేస్తున్నాం అదేవిధంగా దళితుల పక్షాన దళితులకు రక్షణగా పోలీసు ప్రొటెక్షన్ కల్పించాలని సందర్భంగా డిమాండ్ చేస్తాను జై భీమ్ జై భీమ్ సివిల్ పంచాయతీలు చేయకూడదు ఒక బోర్డు ఉంటుంది కదండి ప్రతి ఒక్క పోలీసు పంచాయతీ చేయకూడదు అంటే స్పష్టంగా బోర్డు ఉంది అయినా అవి ఆయన తుంగులోకి దొక్కి గ్రామీణ గ్రామీణ ప్రాంతాల్లో ప్రజలకు తెలియదని చట్టాలు ఆయన పొలంలోకి ధనికులకు అగ్రకులాలకు ఒత్తాస పలుకుతూ పొలంలోకి వెళ్ళి అక్కడ ఒరినాట్ల దగ్గరుండి ఒరినాట్లు వేయించిన సందర్భాలు ఆ సిఐ గారివే ఇప్పుడు విలేకర్ మీద కూడా ఎఫ్ఐఆర్ బుక్ చేసినాడు దానిపై మరి ఇప్పుడు డిఏజి మేడం గారు చెప్పారా చెప్పిన సిఏ గారి మీద శాఖాపరమైన చర్యలు తీసుకొని ఆయనను ఎంక్వైరీ చేయించి పూర్తి సమాచారం తెప్పించుకున్న తర్వాత ఆయన మీద యాక్షన్ తీసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేసినారు